ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఈజీగా అయిపోయేది ఫ్రెంచ్ ఫ్రైస్. అండ్ పిల్లలకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అంత తొందరగా అయిపోతాయి ఇవి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా ఫస్ట్ పొటాటోస్ కట్ చేసుకొని ఇలా స్లైసెస్లో లాంగ్ పొడుగ్గా ఇలా కట్ చేసుకొని వాష్ చేసుకొని చేసుకోవాలి. ఫస్ట్ వాటర్లో వాష్ చేసుకొని సో స్టవ్ పైన నీళ్ళు వేడి చేసుకొని ఆ వాటర్ హీట్ అయ్యాక మనం ఇందులో పొటాటోస్ వేయాలి. అండ్ ఇందులో మనం లైట్గా సాల్ట్ వేసుకో. సో ఎంత వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. నేను మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను. ఆ ఆలుకి త్రీ ఆలుకి ఇంత సాల్ట్ సరిపోతుంది. సో మనకు నీళ్ళు వేడి అయినాయి. నీళ్ళు ఇలా వేడైన తర్వాత ఇందులో ఆలూస్ వేసుకోవడమే. పొటాటోస్ అన్నీ ఇందులో వేసి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి మనము. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇవి తీసి వాటర్ తీసేసి, సో ఇవి ఇప్పుడు ఇలా బాగా ఉడికిపోయినాయి ఆలు. మనం ఇప్పుడు వాటర్ తీసేసి ఇందులో వేసి మనం వాటర్ తీసేసుకుందాము. ఆలూస్ ఉడికిపోయినాయి మనకి. సో కొంచెం అలా ట్యాప్ కింద పెట్టుకుంటే మనకి ఇవి చల్లారిపోతాయి. ఇలా ఇవి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే వాటర్ అన్నీ కిందికి వచ్చేస్తాయి. అప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఓకే, సో ఇవి డ్రై అయిపోయాయి, వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కార్న్ఫ్లోర్ చల్లుకుందాం. జస్ట్ ఏదో నేనైతే అలా లైట్గా చల్లుతాను అంతే, కార్న్ఫ్లోర్ టేస్ట్ కోసం, క్రంచీ రావడానికి వేసి నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. సో నూనె అయితే వేడయింది. ఇప్పుడు మనము ఇందులో పొటాటోస్ వేసుకుందాము. అంతే, చాలా ఈజీ అయిపోతుందండి. Easy method. మనం ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవి చేసి పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ ఇచ్చేసేయచ్చు. సో ఇవి ఫ్రై అయ్యాక తీయాలి.
సో ఇవి ఇట్లా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లో వచ్చేసాయి మనకు. సో స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. సో ఇంత కొంచెం సాల్ట్ ఇలా చల్లేసుకుందాము. లైట్గా ఇలా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది సాల్ట్. అంతే, మన French fries ready. And every time నేను ఇలా ఆయిల్తో స్నాక్స్ చేసినప్పుడు ఏదైనా కంపల్సరీ పక్కా అండి ఇవి. లాస్ట్లో నేను కొన్ని పాపడాలు గోలిస్తాను అనమాట.